ఉపవాసము ఉంటేనే కార్యాలు జరుగుతాయా? అదే కదండి మన ప్రశ్న ఈ సమయంలో. చాలామంది అనుకుంటారు ఉపవాసం ఉంటేనే కార్యాలు జరుగుతాయా, ఆయనకు మా దేవుడికి మొరపెడితేనే కార్యాలు జరుగుతాయా, ఉపవాసం ఉండకుండా ప్రార్థన చేస్తే కార్యాలు జరగవా, ఉపవాసం ఉండకుండా నేను నేను ప్రార్థన చేసి నేను చర్చికి వెళ్తే దేవుడు ఆల దేవుడు ఆయన యొక్క ప్రార్థన వినడా, నాకు కార్యాలు చేయడా అని అనుకుంటున్నావేమో. ఉపవాసము అంటే దేవుడు కార్యాలు చేస్తాడో చేయడో కాదండి. ఉపవాసము ఎందుకు అంటే ఉపవాసము కార్యాలు చేస్తాడు చేయడో అది కాదు మన ప్రశ్న. ఉపవాసం ఎందుకు అంటే నువ్వు ప్రభువా నీ వల్లనే నేను బ్రతుకుతున్నా, నీ వల్లే నేను ఈ లోకంలో ఉన్నా, నీ సన్నిధి నాకు కావాలి ప్రభా అని నువ్వు చెప్పడం అండి ఉపవాసం అంటే. కార్యాలు జరుగుతాయా కార్యాలు జరగవా అది కాదు, నీ శక్తి మీదే నేను ఇంకా బ్రతికున్నా, నా అర్థం కాని స్థితిలో, నాకు అర్థం కాని పరిస్థితుల్లో నేను ఇంకా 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 ఎన్ని శ్రమలు వచ్చినా కూడా ప్రభా యేసయ్యా నువ్వు ఎంతగానో త్యాగం చేశావు నా కోసం ఈ లోకంలో, నేను చనిపోయిన తర్వాత నరకానికి వెళ్ళకూడదని నా కోసం పరలోకాన్ని సిద్ధపరచడం కోసం నీవు వచ్చావు, కానీ నీ వల్లే నేను ఇంకా ఈ లోకంలో బ్రతుకుతున్నాను, నా కుటుంబం ఇంకా సజీవ లెక్కలో ఈ కుటుంబ ఈ యొక్క భూమి మీద ఉందంటే కేవలం నీ వల్ల ప్రభా. నేను ఆహారాన్ని తీసుకుంటున్నానంటే, నేను ఇంకా జాబ్కు వెళ్ళడానికి శక్తి నువ్వు అనుగ్రహిస్తున్నావంటే, నా జాబు ఇటువంటి పరిస్థితుల్లో ఎవ్వరు ఎంతోమంది జాబ్స్ పోయినా కూడా నేను జాబ్కు వెళ్తున్నా అంటే ఇది నీ వల్లే అని నువ్వు దేవుడికి కృతజ్ఞత చెప్పడం అండి ఉపవాసం అంటే. నా ఆత్మీయ స్థితి నేను సరిగ్గా ఉండాలి, నా సృష్టికర్తతో, నా తండ్రితో నా ఆత్మీయంగా నేను సరిగ్గా ఉండాలి. నాలో ఉన్న లోపాలు నేను ప్రార్థన చేస్తే నేను ఈ విధంగా ఉంటే నాకు తెలియట్లేదు, నేను ఉపవాసం ఉండి నా హృదయాన్ని నా జీవితాన్ని నేను సరి చేసుకోవాలి అని ఆసక్తి కలిగి ఉపవాసం ఉండాలండి. ఆసక్తి కలిగి ఉపవాసం చేయాలి. అటువంటి హృదయంతో నువ్వు నేను ఉపవాసం చేయాలి. అటువంటి ఉపవాసం దేవునికి ఇష్టమైనది. అందుకే దేవుడు చెప్తున్నాడు, ఏదో కార్యాలు జరగాలని, ఏదో అయిపోతుందని, ఏదో గొప్ప శక్తిని నువ్వు అనుభవించాలని, ఏదో జరుగుతుందని నువ్వు దేవుని సన్నిధిలో ఉండొద్దు. మనఃపూర్వకంగా ఇప్పటికైనా చాలు జరిగింది, ఎంతోమంది మనకన్నా శక్తివంతులు, మనకన్నా భక్తిపరులు ఈ లోకంలో లేరండి. ఇప్పటికీ కూడా ఎంతోమంది మరణించారు. నువ్వు నేను ఇంకా ఉన్నామే భూమి మీద. ఎవరి కృప వల్లండి? మనం ఏదో తీసుకుంటున్న ఆ యొక్క ఆహారం వల్ల అనుకుంటున్నారా? మనం ఏదో ఆ యొక్క వ్యాక్సిన్ తీసుకోవడం వల్ల, ఆ యొక్క సరిగ్గా జీవించడం వల్ల, మంచిగా ఆ యొక్క శానిటైజర్ వాడడం వల్ల, మాస్కులు పెట్టుకోవడం వల్ల అనుకుంటున్నామేమో. దేవుని యొక్క కాపుదల, దేవుని యొక్క కృప, ఆశీర్వాదం, ఆయన కనికరం మా ఆయన దృష్టి మన మీద లేకపోతే ఈ విధంగా మనం బ్రతకలేమండి, బ్రతికుండలేం. అందుకే కృతజ్ఞత చెప్తున్నానయ్యా ఈ సంవత్సరం నీకు నీకు కృతజ్ఞత చెప్తున్నాను ప్రభా, నా కుటుంబాన్ని కాపాడినందుకు. కరోనా వచ్చినా కూడా నా కుటుంబాన్ని ఆ యొక్క శోధన నుంచి, ఆ యొక్క బాధ నుంచి, ఆ తెగులు నుంచి మమ్మల్ని బయటకు తీసుకొచ్చినందుకు నీకు కృతజ్ఞత చెప్తున్నాను ప్రభా. మనఃపూర్వకంగా నీ సన్నిధికి నేను వస్తున్నానయ్యా, నీకు వందనాలు ప్రభా. నువ్వు లేకపోతే, నువ్వే లేకపోతే నేను ఇంకా ఈ రోజును చూడలేను ప్రభా అని చెప్పడం అండి. యోవేలు గ్రంథము రెండో అధ్యాయము పన్నెండో వచనంలో ఉంటుంది, ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనఃపూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి. ఇప్పుడు దాకా చేసావేమో, ఇప్పుడు దాకా లోకానికి లోకాన్ని చూసావేమో, ఇప్పుడు దాకా బతికేసావేమో, అంతా నా వల్లే అని. అందుకే అంతా నా వల్ల అనుకున్న ప్రపంచానికి దేవుడు ఒక బ్రేక్నిచ్చాడు కరోనా వల్ల. అంతా నా వల్లే అనుకున్న ప్రపంచానికి ఒక సంవత్సరం వరకు కరెక్ట్ వ్యాక్సిన్ దొరకకుండా చేశాడు దేవుడు. అంతా మన వల్ల అయితే ఈ లోకంలో మనం బతకలేమండి. అంతా నా వల్లే అయిపోయింది, అంతా నేనే జీవిస్తున్నాను అన్న ఆలోచనలో ఉన్న లోకానికి దేవుడు కరెక్ట్ టైంలో టూ థౌజండ్ నైన్టీన్ మార్చి నుంచి మనకు ఒక బ్రేక్ ఇచ్చాడండి. మన జీవితాలకి ఇంకా చాలు, నా వైపు తిరగండి అని బ్రేక్ ఇచ్చాడు దేవుడు. ఆ బ్రేక్లో కూడా మనం ఇంకా సజీవంగా, ఇంకా ఆరోగ్యంగా, ఇంకా సంతోషంగా, ఇంకా ఈ విధంగా చర్చ్కి వెళ్తూ, ఇంకా వాక్యాన్ని వింటూ, ఇంకా బ్రతుకుతూ, ఇంకా డబ్బులు సంపాదించుకుంటూ ఉంటున్నాము అంటే ఆయనే కదండి మనల్ని నిలబెడుతుంది. ఆ కృతజ్ఞత కోసం ఉపవాసం ఉండాలండి నువ్వు నేను. చూశారు కదా అండి, ఉపవాసం అనేది నిన్ను నన్ను ఆయనకి దగ్గరగా చేస్తుంది. నేను ప్రతిసారి నేను ఒక విషయాన్ని నమ్ముతానండి. ఏంటి అంటే, మనం ఎవరి మీదైనా ఆధారపడ్డామనుకోండి, ఏం జరుగుతుందండి, వాళ్ళు ఏమంటారంటే ప్రతి విషయానికి, అది మన కుటుంబ సభ్యులే కావచ్చు, మన బంధువులే కావచ్చు, మన స్నేహితులే కావచ్చు, ప్రతి విషయానికి నువ్వు నేను ఎవరి మీదన్నా అడుగుతా అడుగుతా ఉంటే ఏమంటారు, నాన్నే అడుగుతుంది ప్రతిదీ అని మనల్ని ఒక బలహీనులుగా చూస్తారండి వాళ్ళు కదా. అదే నువ్వు నేను ప్రతి విషయానికి దేవుడి మీద ఆధారపడితే ఏం జరుగుతుందో తెలుసా? ఈ లోకంలో మనం బ్రతకడానికి అదే ఒక బలం అవుతుంది. అందుకండి ఉపవాసం అంత శక్తివంతమైనదండి ఉపవాసం. నీ జీవితంలో, నా జీవితంలో, మన జీవితం అంతా బ్రతికిన కొన్ని కార్యాలు జరగవండి. కానీ ఉపవాస ప్రార్థనలో నువ్వు దేవుడితో సరి చేసుకుంటున్నప్పుడు, నువ్వు నీ యొక్క ఆత్మీయ జీవితాన్ని సరి చేసుకుంటున్నప్పుడు దేవుడే నీ జీవితంలో, ఎస్తేరు జీవితంలో జోక్యం చేసుకున్న దేవుడు నెహెమ్యా జీవితంలో జోక్యం చేసుకున్న దేవుడు, ఎజ్రా జీవితంలో జోక్యం చేసుకున్న దేవుడు నీ నా జీవితంలో జోక్యం చేసుకొని ఆశ్చర్యమైన కార్యాలు, అద్భుత కార్యాలు చేసి చూపించి, నేను కాదయ్యా నువ్వే చేశావు ప్రభా అని నిన్ను నేను సాక్షిగా నిలబెట్టడం కోసం అండి ఈ ఉపవాస ప్రార్థన దేవుడు చేయమంటాడు. అయ్యో నా కోసం దేవుడు ఎంతో చేస్తున్నాడు కదా, ఆయన సన్నిధిలో నేను గడపడం ఎంత ఒక ఒక సముద్రంలో ఒక నీటి బొట్టంతా అని అనుకుంటామండి నువ్వు నేను. ఉపవాసం ఉందామా? వారానికి ఒక్కసారన్నా ఉపవాసం ఉందామా? ఈ యొక్క ఉపవాస ప్రార్థనలో కొన్ని రోజులన్నా ఒక పూటన్నా ఉపవాసం ఉందామా అండి? దేవుడు మన జీవితంలో ఆత్మీయ ఆశీర్వాదాలు, ఈ లోకానుసారమైన లోటులు పూడ్చివేయాలని ఆశిస్తున్నాడండి. మనం ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, పరిశుద్ధాత్మదేవా, యేసయ్యా ప్రభా, ఉపవాసం ఎందుకు అంత శక్తివంతమైందో నువ్వు చెప్పావు ప్రభా. నువ్వు మా కోసం చేసిన త్యాగంలో మేము చేసేది ఒక ఆఫ్టర్ ఆల్ అయ్యా ప్రభా. మేము ప్రతి ఒక్కరము ఉపవాస ప్రార్థనలో తండ్రి నీ సన్నిధిలో ఇంకా ఇంకా మేము తండ్రి యేసయ్యా నీ సన్నిధిలో గడిపి అనేకమైన ఆత్మీయ ఆశీర్వాదాలు నువ్వు మా కోసం కలిగి ఉన్న ప్రతి ఒక్క ప్రణాళికను ఆ చిత్తానుసారంగా కలిగి ఉండడానికి, ఆ చిత్తానుసారంగా మేము ముందుకెళ్ళడానికి సహాయం దయచేయండి. నీవు లేకపోతే మేము ఇంకా బ్రతకలేమయ్యా. ఇంకా ఇంకా మమ్మల్ని కాచి కాపాడండి అయ్యా. మనఃపూర్వకంగా నీ వైపు తిరిగి ఉపవాసం ఉండే మా కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఉండడానికి సహాయం దయచే ప్రభా. నీ గొప్ప కార్యాన్ని జరిగించుకోనండి. ఉపవాసం ఉంటున్నప్పుడు నీ యొక్క బలాన్ని, నీ యొక్క శక్తిని వారికి అనుగ్రహించు ప్రభా. సహాయంను దయచేయండి. ఒక ఉజ్జీవాన్ని మా కుటుంబాల్లో దయచేయండి అయ్యా. ఆత్మీయ అనుసారమైన ఉజ్జీవము తండ్రి మా కుటుంబాల్లో అనుగ్రహించి నువ్వు ఏ చిత్తం కోసం ఇంకా మమ్మల్ని భూమి మీద ఉంచావో ఆ చిత్తాన్ని నెరవేర్చుకునే గొప్ప నెరవేర్చే గొప్ప బిడ్డలుగా, దానికోసం ప్రయాసపడడానికి, దానికోసం పని చేసే బిడ్డలుగా మమ్మల్ని శక్తితో బలముతో, నీ యొక్క శక్తితో బలంతో నింపు ప్రభా. సహాయంను దయచే ప్రభా. నీ నామాన్ని కనపరుచుకోనండి. నువ్వే తోడుగా ఉండి నడిపించి ఇంకా ఇంకా బలపరిచి నీ గొప్ప కార్యాన్ని మా గృహాల్లో మా జీవితాల్లో చేసి నీ నామాన్ని ఘనపరుచుకొనగలరని, నీ కృపలో వర్ధిల్లింప చేయగలరని, నీ శక్తితో నింపగలరని నీ నామాన్ని ఘనపరుచుకొని ఎవరైతే ఉపవాసం ఉంటున్నారో ప్రభా, నీ యొక్క శక్తి బలము, నీ యొక్క ఆత్మీయ ఆశీర్వాదం ఈ లోకానుసారమైన ఏ లోటుతో ఉన్నారో వారిని ప్రభా వారికి ఇచ్చి తండ్రి నీ గొప్ప కార్యాన్ని, గొప్ప దేవుడు అని ప్రభా ప్రభా వారిని సిగ్గుపరచని దేవుడు అని నిరూపించి అనేకుల ఎదుట సాక్ష్యంతో నింపు ప్రభా. సహాయంను దయచేసి కాచి కాపాడి నీ కృపను అనుగ్రహించగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. Amen, amen, amen. విన్నారు కదా అండి ఉపవాస ప్రార్థన ఎందుకు శక్తివంతమైనదో. నువ్వు దేవుని మీద, నువ్వు నేను దేవుని మీద ఆధారపడితే ఈ లోకంలో మనం బ్రతకడానికి అదే మన బలము. అది ఆ బలాన్ని పొందుకునే సమయమే ఉపవాస ప్రార్థన.
మర్చిపోతండి, ఉపవాసం చేద్దాం, దేవుని శక్తిని బలాన్ని పొందుకుందాం. ఆత్మీయంగా లోకానుసారమైన ఆశీర్వాదాలతో ఆయన యొక్క వెలుగుతో మన గృహాలు నిండును గాక. ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క స్నేహితులకు, బంధువులకు ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేయండి. ఈ యొక్క కార్యక్రమం మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే నా కోసం మీరు ప్రార్థన చేయండి. దేవుడు మనల్ని ఈ లోకంలో బ్రతకడానికి ఉపవాస ప్రార్థనలో శక్తిని, బలాన్ని అనుగ్రహించును గాక. Amen, amen, amen.
యేసేనాశ్రయము, యేసేనాధారము, యేసేనాశ్రయము, యేసేనాధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.